నమస్తే, TRnijam, నేను మీ తాళ్ళపల్లి రమేష్. ఈరోజు రాష్ట్రంలో ఎమ్మెల్సీ ఎలక్షన్ అనేది జరిగింది. ఎమ్మెల్సీ ఎలక్షన్ సంబంధించి ఇద్దరు వ్యక్తులు కూడా ఎన్నుకోవడం జరిగింది. పిఆర్టీ నుంచి ఏమో శ్రీపాల్ రెడ్డి గారు, ఆ ఇక్కడ బీజేపీ బలపరిచిన కాంచి మన నల్గొండ కరీంనగర్ కరీంనగర్కు సంబంధించి ఆ కొమరయ్య ఇద్దరు గెలవడం జరిగింది. ఆ గెలిచిన దానికి వాళ్ళకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. వాళ్ళ సంఘాల కోసం వాళ్ళు ఫైట్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది అని చెప్పేసి వాళ్ళకు అనుకుంటా ఉన్నారు. ఇంకోటి ఏంటంటే కొద్దిమంది నిపుణులు మనతో చెప్పినట్టు ఇది ఈరోజు పేపర్లో వచ్చింది కూడా వార్త. దానికి సంబంధించినటువంటి వార్తను మనం ఒకసారి పరిశీలన చేసుకుందాం. వాస్తవానికి ఏంటంటే అసలు ఎమ్మెల్సీలు ఎందుకు అవసరము, ఎమ్మెల్సీ ఎమ్మెల్సీలు అసలు ఎందుకు అవసరం అని చెప్పేసి ఒక వార్త ఇచ్చిండ్రు. ఎమ్మెల్సీలు ఎందుకు అవసరం అని చెప్పేసి ఒక వార్త ఇచ్చిండ్రు. ఎందుకంటే సమాజానికి తెలియాలి, మనం చెప్పాలి. టీఆర్ఎస్ నిజాం నుంచి తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. మీ జనాలు చెప్పాల్సిన బాధ్యత మనకు ఉన్నది. ఎందుకంటే నిపుణులు చెప్పేటువంటి, ఎందుకంటే ప్రతిదీ ఈ రాజకీయాలే కాదు కాబట్టి అసలు ఎమ్మెల్సీలు ఎందుకు అవసరము, ఎమ్మెల్యేలు ఎందుకు అవసరము, ఎంపీలు ఎందుకు అవసరం అనే దానిపైన ఒక ఆలోచన చేయాల్సిన సందర్భం ఉన్నది. అది ఎందుకు వచ్చింది? తెలంగాణలో వరుస ఎమ్మెల్సీ ఎలక్షన్లు పర్వం మొదలైంది. అందులో టీచరు పట్టభద్రులు పట్టభద్రుల మండలి పోరు ముగిసి ముగిసేలోపు మరో సమరం మరో సమరం స్టార్ట్ అయింది. ఎందుకంటే మొన్నటి దాకానేమో టీచర్ ఎమ్మెల్సీ ఉన్నది, గ్రాడ్యుయేషన్ ఎమ్మెల్సీ ఉన్నది. అయి అది అయిపోయిందో లేదో మళ్ళా ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీలకు ఎన్నికల రంగానికి షెడ్యూల్ ఖరారు చేసిండ్రు. అది నిన్నటి నుంచి వాళ్లకు అది అది జరుగుతూ ఉన్నది, నామినేషన్ ప్రక్రియ జరుగుతూ ఉన్నది. ఆ ఈ మార్చి ఇరవై నాలుగు వరకు ఎలక్షన్ కూడా అమల్లో ఉన్నది. సంక్షేమ పథకాలు, ప్రభుత్వ హామీలు నెరవేరేదన్నాడు. ఎందుకంటే ఒకదాని తర్వాత ఒకటి ఎలక్షన్ కూడా వస్తా ఉన్నది. మొన్ననేమో గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ, టీచర్ ఎమ్మెల్సీ వచ్చింది, ఎన్నికల కోడ్ పడ్డది. మళ్ళీ ఇప్పుడేమో ఎమ్మెల్యే ఎమ్మెల్సీ వచ్చింది, మళ్ళా వచ్చింది. మరి సంక్షేమ పథకాలు అందాలంటే దీనివల్ల ఇబ్బందులే కదా అని చెప్పేసి అది వీళ్ళు అసలు వీళ్ళ కళ నెరవేరుతుంది. ఎందుకంటే ఇన్ని రోజులేమో ఒక ఆశ ఉండే, మాకు ఈ పథకాలు వస్తాయి ఆ పథకాలు వస్తాయని ఆశ ఉండే, కానీ ఇది కోడ్ వల్ల ఆగిపోతాం వల్ల నెరవేరేది ఎప్పుడని చెప్పేసి అన్నారు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో ప్రజలకు ఏమన్నా లాభం ఉన్నదా? ఎమ్మెల్సీ ఎన్నికల వల్ల కనీసం సామాన్య ప్రజలకు కానీ జనానికి కానీ ఏమన్నా లాభం ఉన్నదా? ఏమన్నా వాళ్ళకు ఒరిగేది ఉన్నదా? రాజకీయ నేతలకు లబ్ధి చేకూరడం తప్ప వాళ్ళకు ఒరిగేది ఏమన్నా ఉన్నదా? ప్రజల సొమ్ము ప్రజాప్రతినిధుల పేరిట వృధా ఖర్చు చేస్తాండ్రు. సభలకు సమావేశాలతో ప్రోటోకాల్కి ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు పరిమితం అవుతాండ్రు. వాళ్ళ పార్టీ సమావేశాలు ఏర్పాటు చేసినప్పుడు ప్రోటోకాల్ ప్రకారంగా ప్రోటోకాల్ ప్రకారంగా వాళ్ళకు బొమ్మల్లాగా వాళ్ళు ప్రోటోకాల్ ప్రకారమే పరిమితం అవుతారు. పథకాలు అందాక సమస్యలు తీర్చ తీర్చక నష్టపోయేది ప్రజలే. ఎందుకంటే ఇవన్నీ రావడం వల్ల, ఇలాంటి కోళ్ళు రావడం వల్ల, ఇలాంటి ఎలక్షన్ రావడం వల్ల ప్రజలకు అందాల్సిన పథకాలు అందక సమస్యలు తరగ తీర. ఎందుకంటే వీళ్ళంతా ఎలక్షన్ ట్రెండ్లోనే తిరుగుతూ ఉన్నారు కాబట్టి వాళ్ళ సమస్యలు తీరుతలేవు. కాబట్టి ప్రజలకు నష్టపోయేది ప్రజలే అని చెప్పేసి ఓటర్లు సంఘటితమైతే తప్ప హామీల హామీలు అందని పరిస్థితి అని చెప్పేసి ప్రజలకు ఏం కావాలని నిర్ణయించుకునే అవకాశం ప్రజలకే ఉండాలని చెప్పేసి ఈ ఈ పేపర్లో రాసిండ్రు. వాస్తవానికి ఇది ఇది హండ్రెడ్ పర్సెంట్ అవసరం, ప్రతి ఒక్కరు చూడాలన్న. ఎందుకంటే ప్రజలకి ఇది అవసరం. ఇంకా అనుకోవచ్చు, ఈయన ఆయన తిట్టడం చెప్పడము, ఈయన ఆయన తిట్టడం చెప్పడము, ఈ పార్టీ పోయి కాంగ్రెస్ పార్టీని తిట్టడం, కాంగ్రెస్ వచ్చి బీజేపీ బీజేపీ టీఆర్ఎస్ తిట్టడం, ఇది చెప్తేనే వింటారు తప్ప ఇలాంటివి వింటలేదు అనేది కాకుండా దీన్ని కూడా వినాల్సిన అవసరం ఉన్నది, తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది, జనాలు చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఈ టీఆర్ నిజం ఇది తీసుకోండి. ఇంకేంటంటే ఎమ్మెల్యేలు ఐదేళ్ల కోసం నిర్వహించేటువంటి ఎన్నికలు ప్రజలు ఎన్నుకుంటారు. అసలు ఐదేళ్లకు ఒకసారి ఎమ్మెల్యే ఎలక్షన్ వస్తుంది, ఆ ఎమ్మెల్యే ఎలక్షన్లను ప్రజలే ఎన్నుకుంటారు. కానీ తెలంగాణలో నూట పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలను ఉన్నారు. ఎమ్మెల్సీలు అయితే తెలంగాణలో నలభై మంది ఉన్నారు. వీరిలో కొంతమంది ఉపాధ్యాయ ఎమ్మెల్సీలు, కొంతమంది పట్టభద్రుల ఎమ్మెల్సీలు, మిగతా వారు ఎమ్మెల్యేలకు సంబంధించిన ఎమ్మెల్సీలు. వీళ్ళంతా కలిసి నలభై మంది ఎమ్మెల్సీలు ఉన్నారు. ఆల్రెడీ ఆ వీళ్ళంతా కలిసి ప్రజలందరూ కలిసి ఏమో నూట పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఎన్నుకుంటే, మళ్ళీ గ్రాడ్యుయేషన్ నుంచి కొద్ది మందిని, టీచర్ల నుంచి కొద్ది మందిని, ఎమ్మెల్యేలు కొద్ది మంది, మొత్తం కలిపి నలభై మంది ఎమ్మెల్సీలు ఉన్నారు. ఆ ఎమ్మెల్సీలు వీరిలో ఎన్నుకుంటారు. అయితే ఇంకోటి ఇక్కడ చూసుకొని అయితే ఎన్నుకుంటారు, ఇద్దరు మాత్రం గవర్నర్ ప్రమోషన్ చేస్తాడు. మొత్తం ప్రజలలో ఎక్కువగా ప్రమేయం లేకుండానే పట్టభద్రులు పట్టభద్రులతో ప్రతినిధులుగా గౌరవం పొందుతున్నారు. అయితే ఎమ్మెల్యే ఎమ్మెల్యే మాదిరిగా నెలకు లక్షల వరకు వేతనం, ఇతర అలవెన్స్లతో పాటు నియోజకవర్గాల అభివృద్ధికి నిధుల కింద అదనంగా వీరికి లభ్యమవుతాయి. ఇంత ఖర్చు చేస్తున్నా వీరి పట్ల ప్రజలకు ప్రత్యక్షంగా ఒరిగేది మేలేమైనా ఉన్నదా అని చెప్పేసి కొద్దిమంది రాజకీయ నిపుణులు, కొంతమంది ప్రజలు అనుకుంటా ఉన్నారు. ఎందుకంటే వీళ్ళు ఆల్రెడీ ప్రజలు ఎన్నుకున్నారు, తర్వాత కొద్దిమందిని గ్రాడ్యుయేషన్ వాళ్ళు ఎన్నుకున్నారు, తర్వాత టీచర్ కొద్దిమంది ఎన్నుకున్నారు, ఎమ్మెల్యేలు కొద్దిమందిని ఎన్నుకున్నారు. ఆ ఎమ్మెల్యేకి ఏ విధంగా అయితే జీతభత్యాలు వస్తున్నాయి వీళ్ళకి కూడా వస్తున్నాయి. మరి దీనివల్ల ప్రజలకు ఏమన్నా లాభం ఉన్నదా? మరి వీళ్ళకి కూడా కొన్ని నిధులు కేటాయిస్తా ఉన్నారు, దీనివల్ల ప్రజలకు ఏమైనా లాభం ఉన్నదా అని చెప్పేసి ఆ కొద్దిమంది రాజకీయ నిపుణులు అనుకుంటా ఉన్నారు. అయితే ఈ అలవెన్సులు అభివృద్ధి నిధుల కింద అదనంగా వీరికి నిధులు ఇచ్చిన తర్వాత వీరి పట్ల ప్రయోజనం ఏమున్నది అంటే అవకాశం అని అవకాశం కానీ చూడాల్సింది ప్రజాధనం దుర్వినియోగం చేయడం తప్ప మరొకటి లేదనేది రాజకీయ విశ్లేషకులు ప్రజలందరి అభిప్రాయం కూడా. ఇదే వ్యవస్థను రద్దు చేయాలంటే మళ్ళీ ఎమ్మెల్యేలే ఆ ఎమ్మెల్యే చేతిలోనే అధికార పార్టీ చేతిలోనే ఉన్నది. వాస్తవానికి ఏంటంటే ఇది ఆల్రెడీ మనం రాష్ట్రం అప్పుల అప్పుల బాధలో ఉన్నది, అప్పులలో ఉన్నది. మళ్ళీ వీళ్ళందరికీ అదనంగా అలవెన్స్ చేయడం వల్ల వీళ్ళ యొక్క భారం కూడా ప్రజల మీద పడుతుంది. ఇదంతా అవసరమా అని చెప్పేసి కొద్దిమంది రాజకీయ నాయకులు కొద్దిమంది ఇది దీన్ని ఒకవేళ తీసేయాలంటే కూడా ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం పైనే దీని బాధ్యత ఉన్నది. అంటే గతంలో పంతొమ్మిది వందల యాభై ఐదులో యాభై ఎనిమిదిలో వాస్తవానికి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో శాసన మండలి వ్యవస్థను పునాదులు ఉన్నాయి. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో అప్పటి ప్రభుత్వం పంతొమ్మిది వందల ఎనభై ఐదులో అప్పటి ప్రభుత్వం మండలి వ్యవస్థను రద్దు చేసింది. ఆర్థికంగా భారం అవుతారనే ఇప్పుడు ఆ నిర్ణయం తీసుకున్నారు. అప్పుడు ఆ నిర్ణయం ఎందుకంటే వీళ్ళ వల్ల ఆర్థికంగా భారం పడుతుందని చెప్పేసి అప్పుడు దాన్ని రద్దు చేసిండ్రు అని ఆ భారాన్ని తీసుకున్నారు. కానీ రెండు వేల నాలుగులో వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా వచ్చిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం మళ్ళా ఈ వ్యవస్థను తెరపైకి తెచ్చింది. ఎందుకంటే చాలా మందికి రాజకీయ నిరుద్యోగులకు రాజకీయంగా అవకాశం కల్పించాలనే ఉద్దేశంతో, ఎందుకంటే ఎక్కువ మంది ఉన్నారు, వాళ్ళను రాజకీయంగా వాళ్ళను లబ్ధి చేకూరాలని చెప్పేసి రాజశేఖర రెడ్డి హయాంలో మళ్ళీ ఈ వ్యవస్థ వచ్చింది. అప్పటి నుంచి శాసనసభ తీర్మానంలో రెండు వేల ఏడులో శాసన మండలి మళ్ళీ ప్రారంభమైంది. కేవలం రాజకీయ లబ్ధి కోసమే ఈ వ్యవస్థను పునరుద్ధ పునరుద్ధరించారని చెప్పేసి అప్పు అప్పటి విమర్శలు కూడా వచ్చినాయి వచ్చినాయి. ఉమ్మడి యూపీలో చాలా కాలం తర్వాత కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడంతో పదవుల కోసం పార్టీలలో ఆశాభావాలు ఎక్కువ మంది ఉన్నారు. ఎందుకంటే ఎప్పుడైతే పార్టీలలో కష్టపడతా ఉన్నారు, అధికారం కోల్పోయిండే కానీ అధికారం కోల్పోయి ఉండే కానీ అక్కడ ఎక్కువ మంది ఆ ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి వాళ్ళకు రాజకీయంగా ఏదైనా ఒకటి చేకూర్చాలని చెప్పేసి అవకాశం వాళ్ళకి కల్పించింది. ఆ కాంగ్రెస్ పార్టీ అధికారంలో మళ్ళీ పదవులు వచ్చినాయని చెప్పేసి చాలా పెద్ద ఎత్తున జరిగింది. కానీ ఆనాటి నుంచి మళ్ళీ శాసన మండలి కొనసాగుతూ వస్తున్నది. ఉమ్మడి ఏపీ విభజన అనంతరం తెలంగాణ రాష్ట్రంలోని వ్యవస్థ కొనసాగుతూ వస్తున్నది. ప్రస్తుతం మండలిలో నలభై మంది ప్రాతినిధ్యం ఉండే అవకాశం ఉన్నది. అసలు ఎమ్మెల్సీలు ఎందుకు? రెండు వేల నాలుగులో మండలి పునరుద్ధరణ చాలా చాలా మంది వ్యతిరేకించారు. రాష్ట్రంలో అదనపు భారము పడుతుంది అని చెప్పేసి చాలా గొంతులు విమర్శించినాయి. కానీ అదే భావన ఇప్పటికి లేవనెత్తుతూనే ఉంది. ఇప్పటికే రాష్ట్రంలో అప్పుల అప్పుల ఊబిలో ఉన్నది, అప్పుల ఊబిలో ఇప్పుడు రాష్ట్రం ఉన్నది. ఈ రాష్ట్ర ఊబిలో ఉన్నప్పటికీ ఆ ఒక పక్క ముఖ్యమంత్రి ఏమంటాడు, మా రాష్ట్రం అప్పుల పాలైందే, అన్ని విధాలుగా ఇబ్బంది అవుతుంది అని చెప్తాండ్రు. కానీ పార్టీ ప్రజా ప్రజానిధులు నేతలు బహిరంగంగానే చెప్పుకుంటున్నారు. అయినా ఖర్చులు తగ్గించే అంశాన్ని పరిశీలించడంపై పాలకులు ఆ దృష్టి సారించడం లేదు. ముఖ్యంగా ఎమ్మెల్యే ఎమ్మెల్యేలతో ప్రజలకు ప్రత్యక్షంగా ఎమ్మెల్సీలతో ప్రజలకు ప్రత్యక్షంగా ఒరిగేది నిజంగా కూడా ఏం లేదు. ఎందుకంటే ప్రజాధనాన్ని దుర్వినియోగం అవుతుంది. కాబట్టి రాజకీయంగా వాళ్ళ పదవులు ఇచ్చుకోవడానికి పనిచేస్తుందని చెప్పేసి అంటే, ఎందుకంటే మన రాష్ట్రం అప్పుల బారిలో ఉన్నది, మన భారం తగ్గించుకోవాలంటే కూడా ఇలాంటి తగ్గితే మాత్రం అన్ని విధాలా బాగుంటుందని చెప్పేసి ఆ జనం కానీ వాళ్ళు కానీ కోరుకుంటారు.
ఇంకోటి, నిర్ణీత అలవెన్స్లను ప్రభుత్వ ఖజానా నుంచే చెల్లిస్తారు. వీళ్ళంతా ఎక్కడి నుంచి ఇస్తారు? ఈ మన ప్రభుత్వం నుంచే ఇస్తారు. ఈ ప్రభుత్వ ఖజానా నుంచే వాళ్ళకి అలవెన్సులు కానీ ఏదన్నా కూడా వాళ్ళకి సంబంధించిన మెయింటెనెన్స్, వాళ్ళ గన్మెన్లు, వాళ్ళకి సంబంధించిన జీతాలు, వాళ్ళకి సంబంధించిన మెయింటెనెన్స్ మొత్తం కూడా ప్రభుత్వ ఖజానా నుంచే వస్తూ ఉంటది. కాబట్టి దీనివల్ల కూడా ప్రభుత్వం పైన భారం పడే అవకాశం ఉన్నది. ఈ నలభై మంది నెలకు రెండు కోట్ల పైగా వాళ్ళ వేతనాల రూపంలో పోతా ఉంటాయి. దీనివల్ల ప్రజాధనం వృధా చేయాల్సి వస్తుంది. ప్రతి నెల వందల సంఖ్యలో ఉద్యోగాలు ఖాళీ అవుతుంటాయి. వారి భర్తీ నిర్లక్ష్యం వహించే ప్రభుత్వం ఎమ్మెల్సీ పదవి కాలంలో మాత్రం నెలలు లేకుండా ఎన్నికల నిర్వహణ మాత్రం ఆ ప్రాధాన్యత వస్తుంది. ఒక ఎమ్మెల్సీకి నెలవారీగా చెల్లించే వేతన భత్యాల్లో కనీసం పది మంది నిరుద్యోగులకైనా ఉద్యోగం కల్పించవచ్చు. ఈ నలభై మంది ఎమ్మెల్సీల స్థానంలో నలభై మందికి ఆ నాలుగు వందల మందికి నిరుద్యోగ వృద్ధి కల్పించే అవకాశం ఏర్పడుతుంది అని చెప్పి ఆ చాలా మంది అంటా ఉన్నారు. ఇది దృష్టిపై, ఎందుకంటే దీనివల్ల ప్రజలకు ప్రత్యక్షంగా ఏ మాత్రం లాభం లేదనేది చాలా మంది నిపుణులు కానీ వాళ్ళు కానీ దీనివల్ల ప్రజాధనమే వృధా అవుతా ఉన్నది. ఓకే, ఇప్పుడు ఎమ్మెల్సీ స్థానం ఖాళీ అయితే మాత్రం ఎమ్మట హడావుడి హడావుడిగా పడి వాళ్ళు ఏర్పాటు చేస్తున్నారు. కానీ ఉద్యోగస్తులు అట్నే ఉంటానే ఇంకా వాళ్ళు అది చేస్తున్నారు. దీనివల్ల ప్రభుత్వానికి భారం పడుతూ ఉంటది. ప్రత్యక్షంగా వీళ్ళ వల్ల ప్రజలకు ఏం లాభం లేదని చెప్పేసి నిపుణులు కోరుకుంటా ఉన్నారు. దీనిపైన కూడా ప్రభుత్వం ఆలోచన చేయాలి. మీరు ఎంత రావాలంటే కూడా జనంలో కూడా మార్పు రావాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ఇప్పుడు ప్రజాధనం బాగుండాలి, అందరూ బాగుండాలని మనం కోరుకునే మనం కాబట్టి టీఆర్ నిజం నుంచి ప్రజలను కూడా ఉత్తేజవంతులు కావాలని ఆ ప్రజలు ప్రజలు కూడా ఆలోచించే విధంగా ఉండాలని చెప్పేసి ఒక వార్త ఇచ్చిండ్రు. ఇంకోటి కూడా మన రాష్ట్రం రాష్ట్రం కానీ దేశం కానీ అభివృద్ధి చెందిందే అభివృద్ధి చెందిందే అని చెప్పేసి అంటా ఉన్నారు. అభివృద్ధి చెందిన తర్వాత ఈ రాష్ట్రంలో ఏముండాలి? రేషన్ కార్డులు అంటే బంద్ కావాలి. కానీ ఈ రోజు కూడా వేల కొద్ది మంది జనాలు, లక్షల కోట్ల కొద్ది జనాలు రేషన్ కార్డుల కోసం దరఖాస్తు పెట్టుకున్నారంటే ఇక్కడ ఏం వాళ్ళ జనాలకు ఏం లాభం చేస్తున్నట్టు? మనం ఇంకా వాళ్ళని పేదవాళ్ళగానే చేస్తాను, ఇంకా వాళ్ళని బియ్యానికి ఇచ్చే విధంగా వాళ్ళ యొక్క ఉపాధి అవకాశాన్ని మెరుగు మెరుగుపరచడానికి మీ వంతు సహకారాలు ప్రభుత్వాలు అందించాల్సిన అవసరం ఉంటుంది. అది బీజేపీ ప్రభుత్వం అయినా కాంగ్రెస్ ప్రభుత్వం అయినా ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పటికీ ఈ ప్రజల బాగోగులను దృష్టిలో పెట్టుకొని చేయాల్సిన అవసరం మీ పైన ఎంతైనా ఉన్నదని చెప్పేసి టీఆర్ నిజం నుంచి తెలియజేస్తున్న. ఇప్పటికైనా ప్రజల మార్పు చెందాలన్నా మార్పు చెందితే మాత్రం ఇదంతా జరుగుతూ ఉంటుంది. ప్రత్యక్షంగా ఈ వీళ్ళని ఎన్నుకొని, ఎమ్మెల్యేలను ఎన్నుకొని, తర్వాత అదనంగా ఎమ్మెల్సీని ఎన్నుకొని దీనివల్ల ప్రజా డబ్బులను వాళ్ళకి అదనంగా ఇచ్చేసి ఆ వస్తే తప్ప దీనివల్ల ప్రజలకు ఒరిగేది మాత్రం ఏం లాభం లేదని చెప్పేసి రాజకీయ నిపుణులు కొద్దిమంది జనాలు కోరుకుంటున్నారు. అది ఈ రోజు ఎమ్మెల్సీకి సంబంధించినటువంటి వార్త. ఇది చూడాల్సిన అవసరం ఉంటుంది.